సంగారెడ్డిలో బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మెదక్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా రఘునందన్ రావును గెలిపించిన సందర్భంగా జిల్లా ప్రజలకు పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాజేశ్వరరావు దేశపాండే, డాక్టర్ రాజుగౌడ్, రాజశేఖర్ రెడ్డి, మాణిక్రావు, పోచారం రాములు, నరసింహారెడ్డి, ద్వారకా రవి, మందుల నాగరాజు మరియు బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
8 పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంది. అదేవిధంగా దేశంలోనే మూడవసారి 1962 తర్వాత కంటిన్యూస్గా ముఖ్య ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ 9వ తారీఖు రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటుకు సంబంధించిన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి 2 పార్లమెంట్ స్థానాల్లో ఒక పార్లమెంట్ అయినటువంటి మెదక్ పార్లమెంటు ఘన విజయం సాధించిన సందర్భంగా మా తర్వాత జిల్లా వివిధ పదాధికారులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, తర్వాత రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ 2 నెలలు కష్టపడి మన మెదక్ పార్లమెంట్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు పత్రికా విలేకరులకు ప్రజల యొక్క కృతజ్ఞతలు తెలియజేయడానికి, తర్వాత కార్యకర్తలకు అందరూ కూడా చేయడానికి మన అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి అక్క గారు, తర్వాత రాజేశ్వర దేశపాండే గారు, ప్రధాన కార్యదర్శి మాణిక్రావు గారు, రాజశేఖర్ గారు, తర్వాత వివిధ మోర్చా అధ్యక్షులు కూడా అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది.
గారు, రాజశేఖర రెడ్డి గారు, ప్రతాప్ గారు,
బుసిరెడ్డి గారు, కౌన్సిలర్ నాగరాజు గారు, తర్వాత మండల అధ్యక్షులు అందరూ కూడా, బీజేపీ ప్రెసిడెంట్, కిసాన్ మోర్చా అధ్యక్షుడు రాజేంద్ర రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది.
మొత్తం అందరి పేర్లు నువ్వు చెప్పే, అందరి పేర్లు నువ్వే చెప్పే, వాళ్ళందరూ చెప్పడానికి కాదు కదా. మిగతా వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు.
రాజు గారు,
ఈరోజు ఈ విజయోత్సవ సందర్భంగా కార్యదర్శి మాణిక్రావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సోదరు అక్కగారు, మరి అదేవిధంగా రాజేశ్వరరావు దేశపాండే గారు, మరి ప్రధాన కార్యదర్శి రాజశేఖర రెడ్డి గారు, కిసాన్ మోర్చా అధ్యక్షులు రాజేందర్ గారు, మరియు ప్రతాప్ గారు, అదేవిధంగా మన జిల్లా అధికార ప్రతినిధి రాజుగౌడ్ గారు, రాజేందర్ గారు, మరి ముత్తిరెడ్డి గారు, అదేవిధంగా నాగరాజు గారు, మరి ఇక్కడ విచ్చేసిన వివిధ అధ్యక్షులకు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
మీ పేర్లు చెప్పకే, డిబేట్ కాదు, ప్రెస్ మీట్లో ఎవరి పేరు చెప్పొద్దు, డైరెక్ట్ సబ్జెక్ట్.
ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త మరి ప్రతి ఒక్క హిందువులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మన మెదక్ జిల్లాను మరి మెదక్ పార్లమెంటును కైవసం చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మేమందరం కూడా చాలా కష్టపడి మరి జిల్లా అధ్యక్షురాలి ఆదేశాల అనుసారంగా మరి ఎక్కడ ఏ విధంగా ఏం లోటుపాటు జరిగినా కానీ జిల్లా అధ్యక్షులు గారు మాకు చెప్పడం తక్షణమే మేము కూడా అందరి అధ్యక్షులకు మరి ప్రధాన కార్యదర్శులకు మరి మా జిల్లా యంత్రాంగం కూడా టోటల్గా పనిచేసి ఈరోజు మెదక్ జిల్లాను మెదక్ పార్లమెంట్ను కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఈ కూడా ఎంత టఫ్గా అయినా కానీ మనందరూ కలిసికట్టుగా ఈరోజు పనిచేసి ప్రతి ఒక్క హిందువులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పనిచేసినందుకు మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అన్నగారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్సుమాంజలు తెలుపుకుంటూ, జిల్లా అధ్యక్షురాలు అక్క గోదావరక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్లో విజయం కైవసం చేసుకుందంటే దానికి ముఖ్య కారణము గోదావరక్క జిల్లా అధ్యక్షురాలుగా తను పూర్తిగా ఏ విధంగా అయితే విజయం సాధించాలన్న పట్టుదలతో ముందుకు తీసుకెళ్ళింది. దీనికి ముఖ్యంగా ఎంపీగా గెలిచినటువంటి రఘునందన్ అన్న రగన్న గత 4 నెలల నుంచి కూడా ఎప్పుడైతే ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయి అన్నప్పటి నుంచి కూడా ముందు వరుసలో మిగతా అభ్యర్థుల కన్నా ముందు వరుసలో ఉండి ప్రతి గ్రామ గ్రామానికి భారతీయ జనతా పార్టీని తీసుకెళ్లడము, నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలను తెలియజెప్పడము, మరి ఏ విధంగా అయితే కార్యకర్తలను ఉత్సాహపరిచి ముందుకు తీసుకెళ్ళి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విజయం. గతంలో అందరూ ఇక్కడ టీఆర్ఎస్ తప్ప బీఆర్ఎస్ తప్ప ఇంకో పార్టీ గెలవదు అనే నినాదంతో భయపడిపోయారు. కానీ భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వానికి, మరి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ అన్న నాయకత్వానికి, జిల్లా అధ్యక్షురాలు గోదావరక్క నాయకత్వానికి పూర్తి మద్దతు భారతీయ జనతా పార్టీ ప్రతి కింది స్థాయి కార్యకర్త, బూత్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి జిల్లా నాయకులందరూ కూడా ఏకమై పనిచేయడమే ఈరోజు కార్యకర్తల విజయంగా భావిస్తూ, మరి సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న దేశపాండే అన్న గారు, అదేవిధంగా జిల్లా జిఎస్లు మాణిక్రావు గారు, రాజశేఖర్ రెడ్డి గారు, జిల్లా వైస్ ప్రెసిడెంట్ ముత్తిరెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి రాజుగౌడ్ గారు మరియు కౌన్సిలర్ నాగరాజన్న గారు, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు, పటాన్చెరు కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా గారు మరియు మండల ప్రెసిడెంట్లు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువమోర్చా అధ్యక్షుడు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారం. మొన్న మే 13వ తారీఖున జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లలో మెదక్ పార్లమెంటు మరి ఈరోజు విజయం సాధించి భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేసినటువంటి సందర్భంలో మెదక్ పార్లమెంట్కి సంగారెడ్డి జిల్లా నుండి 2 కాన్స్టిట్యున్సీలు మరి మెదక్ పార్లమెంటుకు వస్తాయి. అందులో భాగంగా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ 2 కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి మండల్ ప్రెసిడెంట్లు కావచ్చు, అదేవిధంగా జిల్లా నాయకులు కావచ్చు, జిల్లా నాయకత్వం కావచ్చు, మండల్ ప్రెసిడెంట్లు, మండల్ నాయకత్వం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గత నెల రోజులు ఎలక్షన్స్కి ముందు నెల రోజుల నుండి ఎప్పటికప్పుడు జిల్లా పార్టీ తరఫు నుంచి కానీ, క్యాండిడేట్ తరఫు నుంచి కానీ ఏ ఒక్క కార్యక్రమం ఇచ్చినా కూడా కష్టం అనుకోకుండా కసితో భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్లో జెండా ఎగరవేయాలనే ఒక కసితో పనిచేసి మరి ఈరోజు విజయం సాధించినందులో అందులో భాగం అందరి కష్టం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నెల రోజులు ప్రతి మండల్లో, ప్రతి గ్రామంలో కూడా మరి ఇక్కడ అన్న రఘునందన్ అన్న క్యాండిడేట్తో సహా అందరూ కూడా మేము క్యాండిడేట్లము, మేము ఈరోజు ఎలక్షన్లో నిలబడ్డాము అనే విధంగా కష్టపడి పనిచేసి మరి ఈరోజు విజయం సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే అందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, అసలు సంగారెడ్డి జిల్లాలోనే లేదు అని చెప్పుకున్నటువంటి సందర్భం. అందులో భాగంగా మెదక్ పార్లమెంట్లో మరి 6 కాన్స్టిట్యున్సీలలో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్క కాన్స్టిట్యున్సీలో మెదక్ ఎమ్మెల్యే ఉన్నాడు. భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యేలు లేరు, జెడ్పీటీసీ లేరు, ఎంపీటీసీ లేరు, ఎవ్వరు కూడా లేనటువంటి ఈ పార్లమెంట్లో మీరు ఏ విధంగా విజయం సాధిస్తారు అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకున్నటువంటి సందర్భం. అయినా కూడా మేము గెలుస్తామనే ఒక నమ్మకంతో, పట్టుదలతో క్యాండిడేట్తో సహా అందరం కూడా ముందుకెళ్ళినటువంటి సందర్భం. మరి ఈరోజు ఇక్కడ గెలిచినటువంటి క్యాండిడేట్ కూడా అందరికీ సుపరిచితులే. మరి రఘునందన్ అన్న అంటే ఎవరికి తెలియనటువంటి వ్యక్తి కాడు, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. తనని పంపిస్తే పార్లమెంట్లో ఈ మెదక్ పార్లమెంట్ అభివృద్ధికి మరి తప్పకుండా చేయగలుగుతారు, చేస్తారనే నమ్మకంతో ఈరోజు నమ్మి ఓటేసి గెలిపించిరు. గెలిపించినటువంటి ఈ మెదక్ పార్లమెంట్ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందులో భాగంగా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా ఏదైతే భారతీయ జనతా పార్టీ మీద నమ్మకంతో ప్రజలు ఓటేసి గెలిపించిరో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేమందరం కూడా రఘునందన్ అన్న గారితోటి మరి ఈ రెండు కాన్స్టిట్యున్సీల అభివృద్ధికి కూడా మరి ముందుండి పనిచేపించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదే విధంగా కలిసికట్టుగా పనిచేసుకుంటూ మనం పోతే సంగారెడ్డి జిల్లాలో మునుముందు రాబోయే ఏ ఎలక్షన్ అయినా కూడా సునాయాసంగా ఎదుర్కోగలుగుతాం, విజయం సాధించగలుగుతామనే నమ్మకం ఈరోజు కార్యకర్తలకి అందరికీ కూడా ఒక నమ్మకం అనేది బలంగా ఏర్పడింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఎన్నో దశాబ్దాలుగా మరి గెలవాలి, గెలుస్తామని చెప్పి ప్రతి ఎలక్షన్లో ప్రతి కార్యకర్త కష్టపడుకుంటూ పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నప్పటికీ ఎప్పుడు కూడా అపజయమే.